అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. భగవద్గీత అందరికీ తెలుసు, చాలా ఇష్టం కూడా భగవద్గీత అంటే. భగవద్గీతను చదివితే చాలు జీవితాలు మారిపోతాయి. అసలు మనిషి నడవడిక ఎలా ఉండాలి భగవద్గీతను చూసి మనం తెలుసుకోవచ్చు. విపత్కర పరిస్థితులలో మనకి ఏదైనా సమస్యలో నుంచి బయటికి రావాలి అంటే భగవద్గీతలో ఏదో ఒక అధ్యాయాన్ని తీస్తే ఇలా తీయంగానే మనకి దాంట్లో సొల్యూషన్ కనబడిపోతుంది. అలా ఎంతోమంది మేధావులు, ఎంతోమంది చరిత్రకారులు, ఎంతోమంది పుణ్యాత్ములు చెప్పారు. ఇది కేవలం హిందూ మతానికి మాత్రమే చెందిన గ్రంథం కాదు, ఇది లోకైక మత గ్రంథం. సమస్త మానవాళి అనుసరించవలసినటువంటి నియమాల గురించి చెప్పినటువంటి మహా ఉత్కృష్టమైనటువంటి గ్రంథం. సర్వకాల సర్వావస్థల యందు కూడా ప్రతి ఒక్కరూ చదివి ఆచరించవలసినటువంటి గ్రంథం. ఇది చాలా అమూల్యమైనటువంటి గ్రంథం. ఇది ఏ ఒక్క దేశానికో, ఏ ఒక్క ప్రాంతానికో, ఏ ఒక్క మతానికో సంబంధించింది కాదు. ప్రపంచంలో అందరూ మానవాళి అంతా కూడా అనుసరించవలసినటువంటి గ్రంథం. ఎలాంటి దుఃఖం ఉన్నా ఆ దుఃఖం నన్ను అంటకుండా ఉండడానికే కారణం భగవద్గీతే అని చెప్పి మహాత్మా గాంధీ అన్నారు. ప్రపంచ సాహిత్యంలో భగవద్గీతకి సాటి రాగల గ్రంథం మరొకటి లేనే లేదు అన్నారు బాలగంగాధర తిలక్. సంసార సాగరాన్ని దాటడానికి ఒక నావ వంటిది భగవద్గీత అన్నారు మలయాళ స్వామి వారు. ఇలాగా ఇటువంటి గ్రంథం మన భారతదేశానికి చెందింది కావడం మన అదృష్టం. ఎడ్విన్ అర్నాల్డ్ అనే పాశ్చాత్య పండితులు కూడా గీత పట్ల ఆకర్షితులై దానిని ఆంగ్లంలోకి అనువదించారు. అది ప్రబుద్ధ భారత అన్న పేరిట చాలాసార్లు ఎపిసోడ్లు రామకృష్ణ మఠం వాళ్ళు అచ్చు వేయించారనమాట. అలాంటి గొప్ప గ్రంథం. అంతేకాదు, భగవద్గీతలో మన సమస్యలకి అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ప్రతి ఒక్కదానికి పరిష్కారం దొరుకుతుంది. స్వామి వివేకానందకి ఒక శ్లోకం ఆకర్షించింది తెలుసా? క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తక్తోత్తిష్ట పరంతప అంటూ రెండవ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ శ్లోకం స్వామి వివేకానంద గారు, ఆయన స్వామీజీ ఆయనకి మంచి చాలా ఇష్టం. లేవండి, మీరు ఎందుకు ఇలా నిరాసక్తంగా ఉన్నారు, ఇలాంటి బలహీనతగా మీకు వద్దు అని పార్థుడికి చెప్తున్నారన్నమాట. క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం, నీ హృదయ దౌర్బల్యాన్ని విడిచేసేయ్, నువ్వు కర్తవ్యోన్ముఖుడివి కా అంటూ ఆయన్ని లేపారు స్వామి వివేకానందకి. ఆ శ్లోకం బాగా ఇన్స్పిరేషన్ అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క శ్లోకం ఇన్స్పిరేషన్ దాంట్లో. భగవద్గీత సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే అర్జునునికి ఉపదేశించినటువంటి ఒక యోగ శాస్త్రం అనండి, కర్మశాస్త్రం అనండి, జ్ఞానశాస్త్రం అనండి, ఉపనిషత్ సారం అనండి, వేద సారం అనండి, ఏదైనా సరే. గీత అంటే భగవద్గీత ఒకటే కాదు, చాలా గీతలు ఉన్నాయి. ఎన్ని గీతలు ఉన్నాయో తెలుసా మీకు? అష్టావక్ర గీత, అవధూత గీత, భృగు గీత, వశిష్ఠ గీత, హనుమద్గీత, శివగీత, హంసగీత, కపిల గీత, ఇంకా ఎన్నో గీతలు ఉన్నాయన్నమాట. కానీ భగవద్గీతకు ఉన్నటువంటి ప్రాశస్త్యం కానీ ఇంకా ఏ గీతలకి లేవు అనడంలో అతిశయోక్తి లేదు.
భగవద్గీత అంటే ఉపనిషత్ సారం, అది సకల ఉపనిషత్ సారం. వేదాలు అనే చెట్టుకి కాసినటువంటి కాయలే ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్ సారమే ఈ భగవద్గీత. కాబట్టి భగవద్గీతను ఒక్కదాన్ని పట్టుకుంటే మన జీవితాన్ని మనం ఫలవంతం చేసుకోవచ్చు. ఉపనిషత్తుల యొక్క సారం అంతా కూడా భగవద్గీతలో నింపి మనకు అందించారు వ్యాస భగవాన్. ఉపనిషత్తులు అంటే గోవులు, అర్జునుడు ఆవుదూడ. మరి గోపాలుడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. ఆవు పాలనే గీతను పితికి మనకి అందించారు. అందుకే గీతామృతం అంటారు. ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు ఈ మూడు ప్రస్థాన త్రయం అని చెప్పి కూడా అంటారు. భగవద్గీతలో ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు ఉన్నాయి, ధర్మ సూక్ష్మాలు ఉన్నాయి. భగవద్గీత కలియుగ ప్రారంభానికే చెప్పారు. కలియుగంలో ధర్మం క్షీణిస్తుంది, ఒంటి పాదంతో ధర్మం నడుస్తుంది. కాబట్టి రాబోయే కలియుగానికి మానవుని ఉద్ధరించాలి అని చెప్పి భగవానుడు గీతను అర్జునునికి ఉపదేశించారు. అంటే అర్జునుడి ద్వారా మనకు చెప్తూ ఉన్నారనమాట. ఇవన్నీ కూడా మనల్ని నేర్చుకుని మనల్ని ధర్మ మార్గంలో నడవమని చెప్పి మన శోకం, కష్టం, క్లేశం అన్నీ అంతమొందాలి అంటే దానికి ఒకే ఒక పరిష్కారం భగవద్గీత. భగవద్గీత శ్లోకాలు చదివితే ఎలా బతకాలో, ఎలా ధైర్యంగా నిలబడాలో, ఎలా ఎదిరించాలో, ఎలా ధర్మ మార్గంలో నడవాలో, ఎలా ధర్మాన్ని కాపాడాలో, ఎలా ధర్మాన్ని నిర్లక్ష్యం చేసే వారి పట్ల ఎలా ఉండాలో ఒకటేంటి అన్నీ మనకు నేర్పుతుంది భగవద్గీత. మరి భగవద్గీత ఎవరు చదవాలి అంటే ఈ సంసార సాగరంలో ఏదే ప్రతి వారు చదువుకోవాలి. దీంట్లో జాతి, మత, వర్ణ, కుల, వర్గ విచక్షణ ఏమీ లేదు. సంసార సాగరంలో పడి ఈదుతున్న మానవులకు గీత ఒక పడవ లాంటిదన్నమాట. ఆ పడవను పట్టుకుని మనం ఒడ్డుకి చేరాలి ఈ సంసార సాగరంలో. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.